తమిళ్ సినీ హీరో విశాల్ తాజాగా నటించినటువంటి చిత్రం రత్నం. ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన తిరుపతికి వచ్చారు. ఒక కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఒక సభ, ఆ తర్వాత విద్యార్థులతో మాటామంతి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఒక విద్యార్థి నుంచి ఒక ప్రశ్న ఎదురైంది విశాల్కి. సినిమా ప్రమోషన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, సినిమా బాగుంటుంది ఆదరించండి, శ్రీవారి ఏమంటారు సన్నిధిలోనే, అంటే శ్రీవారి దగ్గర నా సినిమా ప్రమోషన్ చేసుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా తన సినిమా ప్రమోషన్ మాట్లాడుకుంటున్నప్పుడు ఒక విద్యార్థి నుంచి మాట మందిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో పాలన ఎట్లుంది, రాబోయే ఎన్నికల మీద మీ ప్రెడిక్షన్ ఏంటి అన్న దానికి ఏమాత్రం తడుపుకోకుండా విశాల్, రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఫలితం ఏంటి అన్నది మీకు నాకు కాదు, దేశమంతా తెలుసు ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని శ్రీవారి పదాల చెంత చెబుతూ ఉన్నాను. ఇది నిజం. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రాష్ట్రంలో రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి పాలనే. ఈ విషయం అందరికీ తెలుసు. నేనేమి ఎక్కడా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. దేశంలో అందరి అభిప్రాయం కూడా చాలామందికి ఈ విధంగానే ఉంది. అది కూడా శ్రీవారి పాదాల చెంత చెబుతున్నానని విశాల్ అన్నప్పుడు ఒక్కసారిగా ప్రాంగణం అంతా సీఎం సీఎం జై జగన్ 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 అని ఒక్కసారిగా ఆ స్లోగన్స్, ఆ ఉత్సాహం చూసిన తర్వాత ఆయన కూడా ఆశ్చర్యపోయి ఇట్లా అభివాదం చేస్తున్నాడు, ముగ్ధుడైపోయిండు. బేసిక్గా ఆ జగన్ లేకుంటే ఆ జై జగన్ అనే దాంట్లో ఉన్నటువంటి వైబ్స్ ఏంటో, దాంట్లో అంత ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉందో కానీ బాబోయ్, ఆ పేరు వినిపిస్తే ఒక్కసారిగా అక్కడ కూడా ఆ ప్రాంగణం అంతా కూడా రీసౌండ్ ఇచ్చింది. విశాల్ కూడా ఒక్కసారిగా ఆ క్రేజ్ చూసి, అంటే అఫ్కోర్స్ ఆయనకు ఐడియా ఉంటుంది, అవగాహన ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రేజ్ ఏందని, ప్రత్యక్షంగా తాను కూడా చూసేసరికి ఒక్కసారిగా ముగ్ధుడైపోయి ఆ మొహం మీద చిరునవ్వుతోటి ఇట్లా హాయ్ చెప్తున్నాడు, అంటే అభివాదం చేస్తూ ఉన్నాడు అక్కడ హాజరైన విద్యార్థులకు కూడా.